ఇందా ఉంటాన జాగ్రత్త నమస్తే రావయ్య శర్మ సార్ ఎటుండావు బాగుండను సార్ లక్ష్మి లక్ష్మిని జాగ్రత్తగా చూసుకో ఓ పది రోజులు నేను ఢిల్లీకి పోతుంటా అయ్యో నాకు చెప్పాలా సార్ అలవాటేగా నాకు ఎప్పటిలాగా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను వెళ్దాం లక్ష్మి ఉంటుంది ఇది చాలా క్రూషియల్ టైం మనోళ్ళందరికీ చెప్పు పిచ్చి పిచ్చి ఆటలాడకుండా జాగ్రత్తగా ఉండాలి ఏం జరిగినా అన్ని ప్లాన్ ప్రకారమే జరగాలి అన్ని ప్లాన్ ప్రకారమే జరిగితే బా మీరు పోయి హ్యాపీగా పనిపూ చేసి మా బావ మినిస్టర్ కావాలంటే ఎందుకు ఏంటి అని అడగకుండా కొన్ని పనులు చేయాలి ముందైతే యాభై లక్షలు అప్పు కావాలి కొంచెం వడ్డీ ఎక్కువ అవుతుంది మీకన్నానా చంపాలి అవుతుంది కోట్ అవుతుంది ఎవరికి అనుమానం రాకుండా పని పూజ చేసినావు అనుకో రెండు కోట్లు ఇస్తాను రెండు కోట్ల ఫోటో పంపుతున్నాను చూడు ఓకే ఇప్పుడు ఏమైంది దర్శన గారు మీరు చేసిన వీడియోకి వంద కమెంట్లు వచ్చాయి తెలుసా మీకు అందులో ఒక యాభై మంది మీకోసమే చూసినట్టున్నారు అబ్బో ఫ్యాన్స్ ఏదో లేండి మీ కుక్కలు ఉన్నట్టు నాకు మనుషులు పెట్టగారు అవును ఇదిగో దర్శన యూట్యూబ్కి కావాల్సింది మంచి కాదు సెన్సేషన్ ఇప్పుడు నీ వీడియోస్ అన్నీ చూసిన షాపింగ్ మాల్ లో ఫిష్ ని కాళ్ళు కొరకే వీడియో పెడితే ఏంటికి చూస్తారు చెప్పు అంటే ఒకవేళ అది కూడా చూడాలంటే ఆ కాళ్ళు ఎవ్వరివి అనేది ముఖ్యం మీ కాళ్ళు చూస్తారా శర్మ గారు అబ్బా ఆపు విష్ణు కాస్త అర్థమయ్యేలా చెప్తారా శర్మ గారు చెప్తాను సింపుల్ గా చెప్తాను యూట్యూబ్ కి రెండే సూత్రాలు ఒకటి పెట్టే కంటెంట్ అయినా షాకింగ్ గా ఉండాలి లేకపోతే నువ్వైనా సెలబ్రిటీ అయి ఉండాలి ఇప్పటికిప్పుడు నేను ఎలా సెలబ్రిటీ అయిపోతాను అది కరెక్ట్ మన దగ్గర ఉన్న టైంలో ఈజీగా క్రేజ్ రావాలంటే ఉన్నది ఒకే ఒక్క దారి నువ్వు ఊను నేను చూసుకుంటాను శర్మ గారు నేను అంటాను నన్ను జాయిన్ చేసుకోండి నువ్వు లేకుండా మేమేమి ఐ లైక్ యు అడ్డడ ముసలడు అయ్యో పాయడా ఆర్ జోడు ఇప్పుడు మనం చేయబోయే ఐటమ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంది జాగ్రత్తగా లాగు అట్టా ఎట్టా ఉండదు లేచిపోద్దు మీకు ఎందుకు జాగ్రత్తగానే లావుతాగా కానీ గుడ్ శర్మ గారు ఏం కాదండి డాక్టర్ చెప్పారు కదా తీసుకొస్తాను బాగా వాడితో పాటు ఎప్పుడు పక్కనే ఇద్దరు ఉంటున్నారు అవసరమైతే వాళ్ళందరినీ కూడా లేపి భరద్వాజ్ మీకు ఫోటో పంపాను శర్మ బక్రోని ఎదురు డీటెయిల్స్ కనుక్కో అట్నే కాంత గుండెకి స్టంట్ వేయించుకోవాల్సిన వయసులో ఈ స్టంట్లో వర్షం ఆయనకి కావాలని లాగలేదు కదా అయ్యో నేను కావాలని ఎందుకు దర్శన గారు తను కావాలన్నాడు కాబట్టే లాగాను అయినా ఏ స్టెప్ ఎవరు వేయాలో వాళ్ళు వేయాలి ఎవడు పడితే వాళ్ళు వేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది ఏమీ కాదు కదా ఏం కాదులే దర్శన గారు నాలుగు రోజుల్లో వచ్చేస్తాడని డాక్టర్ గారు చెప్పారు కదా అయినా మీరు నాలా అందరి గురించి ఆలోచించడం నాకు నచ్చట్లేదు ఎన్నిసార్లు చెప్పాలమ్మా నీకో అర్థం కదా ముందు అందిస్తా నా దగ్గర తప్పన తెలిస్తే అడుగుతుంటారు పెట్టుకో దర్శన గారు మీరెల్లని మళ్ళీ కలుస్తా ఓకే ఏమైందమ్మా ఏదో పని మీద మీదొచ్చినట్టుంటే నేనే చేయగలనేమో అని మాది పక్కనే కమ్మ నాయన ఆఫీసులో పని వచ్చిన ఆ నా బట్టలు ఆ కాగితం తీసుకురా ఈ కాగితం తీసుకురా అని రోజు తిప్పుతానే ఉండారు నాయన నాకే లేదు నాకు బెల్లం ఆడికి ఎక్కడ తెచ్చేది గోకుడు బెల్లం డబ్బులు అడుగుతా ఉండడా బట్ట ఎవరికి చెప్పుకునేది ఆడికి పోయేది రండి అమ్మా నాకు తెలిసిన వాళ్ళు నేను చేసి పెడతాను చెప్తే పని అయిపోయింది కదా విష్ణు చెప్పకపోయినా అవ్వాలన్న అది మే బాధ్యత ఇలా పని మీద వచ్చేవాళ్ళు బయట చాలా మంది ఉన్నారు కొంచెం చూసుకోండి సంతకం అయిపోయిందమ్మా పెట్టినాడా ఈ మూడచ్చరాల సంతకం కోసం తిండి తిప్పలు లేకుండా ఎన్నాళ్ళు తిరిగినా తెలిసినా నాయనా ఆకలిగా ఉందమ్మా మరి పించిన డబ్బుతో తిని బతికే పరిస్థితి అమ్మింది అంటే కయ్య కాలువ ఏం లేదు ఎందుకు లేదయ్యా చాలా ఉండదు నాయన ఆ కయ్య కోసం చాలా మంతో రచ్చలు కూడా ఆడిన ఆ తర్వాత కొడుకులకు రాసి ఇచ్చిన వాళ్ళతో రచ్చళ్ళ కదయ్యా నాకు నలుగురు కొడుకులు నలుగురు అదేటో అందరిళ్లల్లో నేను నాయనా ఏంటికి లేవాళ్ళకి కడ్డవని కయ్య కయ్యకాడ సెడ్లో ఉంటుండా ఇప్పుడు అక్కడ కూడా అడ్డం అయిపోయినా అదెందు డెవలప్మెంట్ చేస్తా ఉండారట అక్కడి నుంచి కూడా పొమ్మని వాళ్ళు ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ మనసు కష్టమయ్యేది ఒక్కటే ఓ తల్లికి ఇంత జరుగుతూ ఉంటే ఒక్కరంటే ఒక్కరు కూడా వాళ్ళ సంప మీద కొట్టి మీరు తల్లికి చేసేది అన్యాయం రా తప్పురా అని అడిగేటే లేరు అంతేలే కలికాలం అర్థం కదా ఇంకా రెండు రోజుల టైం ఉండదే సామాన్ సబ్ లేకపోతే ఇటీ లేకపోతే మీరు వెళ్ళండి అమ్మా వన్ నోటికి బీగాలు నేనే చూస్తా ఆవిడ ఎక్కడికి పోదన్న ఇక్కడే ఉంటది ఇది ఆవిడిది

ముసల్దానా అది ఇది అనకూడదు ఆవిడ పేరు శారద అంటే శారద గారు అను లేకపోతే శారద అను చూస్తే నువ్వు బలిసి కొట్టుకోవడానికి కావాల్సిన ప్రతి ఒక్క రూపాయి మీ నాన్నగారు ముందే సంపాదించి పెట్టినట్టున్నారు పెద్దలు అంటే గౌరవం ఉండాలన్నా సారీ తమ్ముడు ఇక్కడున్న మీకు నాకు అస్సలు సంబంధం లేదు అయినా సరే వచ్చిన చేతుల్లో తన్నులు తింటారు అంటే హాస్పిటల్ బిల్లు మాత్రం నాదే అన్న రండి కొడుకులతో మాట్లాడేళ్దామని వస్తే మధ్యలో ఈ దుమ్ము లేపడాలన్నీ అవసరమా చెప్పండి ఆడునన్నా మీ అమ్మె ఊర్లో తీసుకొచ్చినాడు బుద్ధి ఆరేస్తున్నాడు భినరన్నా నువ్వుగా హంతా గుర్నగ てるతా తా తా నువ్వుగా